Hi viewers, welcome to City Properties. నేను మీ సోను. ఇప్పుడు మీరు చూస్తూ ఉన్న ప్రాజెక్ట్ వచ్చేసి విజయవాడ ఏలూరు రోడ్డు బిఫోర్ గన్నవరం గూడవల్లి లొకేషన్లో ఒక ముప్పై ఎకరాల్లో డెవలప్ చేసిన ప్రాజెక్ట్ అనేది మీరు చూస్తూ ఉన్నారు. ఈ ప్రాజెక్ట్ ఆల్రెడీ ఎల్పి నెంబరు అలాగే రేరా నెంబర్తో పూర్తిగా ఫుల్లీ డెవలప్మెంట్ డెవలప్మెంట్ చేయబడిన ప్రాజెక్ట్ అండి. సో ఇందులో ఒక యాభై వరకు ఇండిపెండెంట్ హౌసెస్ అనేది కన్స్ట్రక్షన్ చేసి ఉన్నారు. ఆల్రెడీ పీపుల్స్ అనేవి స్టే చేస్తూ ఉన్నారు. సో ఈ హౌసెస్లో కొన్ని హౌసెస్ అనేవి సేల్కున్నవి. వీడియో పూర్తిగా చూడండి, హౌసెస్ మొత్తం చూపిస్తాను. సో ఇవి నూట ఎనభై మూడు గజాల్లో కన్స్ట్రక్షన్ చేసిన హౌసెస్ అండి. ఓ చూడండి. సో టోటల్గా యాభై వరకు హౌసెస్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు నూట ఎనభై మూడు గజాల్లో. హౌస్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అరవై ఐదు లక్షలండి. వెస్ట్ ఫేసింగ్ హౌస్ వచ్చేసి అరవై లక్షలు చెప్తా ఉన్నారు. ఆల్రెడీ ఇందులో హౌసెస్ చాలా వరకు సేల్ అయిపోయినవి. సో ఇందులో వెస్ట్ ఫేసింగ్ హౌసెస్ అనేది సేల్కున్నవి. ఒకసారి హౌస్ పైకి ఎక్కి ప్రాజెక్ట్ మొత్తం చూపించే ప్రయత్నం చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవ్వండి. సో ఈ ప్రాజెక్ట్ అంతా హౌస్ పై నుంచి చూస్తూ ఉంటే సో వ్యూ అనేది ఈ రకంగా ఉన్నదండి. సో ఇందులో క్లబ్ హౌస్, స్విమ్మింగ్ పూల్ లాంటి ప్రొవిజన్స్ కూడా ఉన్నవి. సో ఇప్పుడు మీరు చూస్తూ ఉన్నారు యోగా ముద్ర పార్క్ అండి. ఇలాంటి పార్కులు మొత్తం మూడు వస్తూ ఉన్నవి. ఎవెంజర్స్ పార్క్ అని, హెర్బల్ పార్క్ అని ఇలా డెవలప్ చేస్తూ ఉన్నారు. సో ఈ ప్రాజెక్ట్ అనేది గన్నవరానికి చాలా దగ్గరగా ఉంటుంది. పైన చూస్తే ఈ ఫ్లైట్ వెళ్తూ ఉన్నది. సో సో ఇది నెక్కలం అనే ఊరికి చాలా దగ్గరగా ఎంట్రన్స్లో ఉంటుంది. సో ఈ ప్రాజెక్ట్లో ప్లాట్స్ కూడా సేల్కున్నవండి. ఇరవై ఐదు వేలు చెప్తా ఉన్నారు ప్లాట్ కాస్ట్ వచ్చేసి. రెసిడెన్షియల్ ఏరియాలో ఈ ప్రాజెక్ట్ అనేది ఉంటుంది. సో ఇందులో ప్లాట్లుగా తీసుకున్న కస్టమర్లు, సో చెట్లు ఎక్కువగా ఉండడం వల్ల లైట్గా కనపడుతూ ఉన్నాయి ప్రాజెక్ట్లో ఉన్న హౌసెస్ దూరంగా. సో ఇందులో హౌసెస్ అనేవి సేల్కున్నవి అండి. ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి విజయవాడ నుంచి ఏలూరు రోడ్లో గన్నవరంకి వెళ్ళేటప్పుడు గూడవల్లి జంక్షన్లో రైట్కి లెఫ్ట్కి తీసుకుంటే నెక్కలం అనే ఊరు వస్తుంది. ఆ ఊరికి ముందు వైపున ఉంటుంది. సో ఇందులో హౌసెస్ కోసం కానీ ప్లాట్ల కోసం కానీ సో స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయగలిగితే మరిన్ని వివరాలన్నీ తెలుసుకోవచ్చు అండి. సైట్ అనేది చూడొచ్చు. సో చాలా రెసిడెన్షియల్గా చాలా ప్యూర్గా మంచి రెసిడెన్షియల్ ఏరియాలో ఈ ప్రాజెక్ట్ అనేది ఉంటుంది. గన్నవరంకి కేవలం ఒక పది నిమిషాల లోపే గన్నవరంకి రీచ్ అయ్యేలాగా ఈ సైట్ అనేది ఉంటుంది location. So Kesarapalli H C L software companies అలాగే మేధా టవర్స్కి కూడా చాలా దగ్గరగా ఉంటుంది. సో ఈ ప్రాజెక్ట్లో ప్లాట్స్ అలాగే హౌసెస్ కోసం స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. Thanks అండి.